జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో ఓ సీత, నా దేవేషు నా యక్షేషు నా గంధర్వేషు పక్షిషు, దేవతలు గాని యక్షులు గాని గంధర్వులు గాని పక్షులు గాని నా అంతటి పరాక్రమము ఉన్నటువంటి వారు ఎవ్వరూ లేరు. ఓ సీత, ఇక రాముడి మాట ఏం చెప్పమంటావు? రాముడి గురించి నేను చెప్పే అవసరమే లేదు. ఎందుకంటే రాజ్యభ్రష్టేనా దీనేనా, రాజ్యభ్రష్టుడు రాముడు, దీనుడు రాముడు. అడవులు పట్టుకొని తిరిగేటటువంటి రాముడికి ఇక ఆయుష్ చెల్లినట్టే సీత. ఓ సీత, యవ్వనము ఎంతో కాలము ఉండదు, అందుకే నన్ను భర్తగా స్వీకరించు. ఇక రాముణ్ణి చూడాలి అనేటటువంటి ఆలోచన కూడా చెయ్యకు. సీత, రాముడు ఇక్కడికి రాలేడు. ఇక్కడికి రావాలనేటటువంటి ఆలోచన కూడా రాముడు చేయలేడు. ఆ ఆలోచన చేసే ధైర్యం కూడా రాముడికి లేదు. ఓ సుందరి, నువ్వు నా రక్షణలో ఉంటూ ఉండగా మూడు లోకాలలో ఎవ్వరు కూడా వచ్చి నిన్ను తీసుకొని వెళ్ళలేరు. ఓ సీత, ఈ లంక అంతా నీదే. ఇదం త్వం అనుపాలయ, నువ్వే పాలించుకో. నేను కూడా నీవాడినే, నన్ను కూడా నువ్వే పరిపాలించు. దేవతలు కూడా నీ సేవ చేస్తారు సీత, నేను కూడా నీ పరిచారకుడను అవుతా. అభిషేకోదక క్లిన్నా తుష్టాచ, అందుకే పట్టమహిషిగా అభిషేకం చేసుకొని సంతోషంగా ఉండు. రమయస్వమాం, నన్ను కూడా సంతోషపెట్టు. సీత, నీ పాపమంతా కూడా వనవాసముతోని తీరిపోయింది. ఇక ఉన్నదంతా నువ్వు పుణ్యాన్ని అనుభవించటమే. ఆ పుణ్యఫలాన్ని ఇక్కడ నాతో అనుభవించు అంటూ రావణాసురుడు సీతమ్మని లోభ పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. రావణాసురుడు సీతమ్మను లోబరుచుకునేటటువంటి ప్రయత్నము చేస్తూ తన వైభవాన్నంతటిని కూడా చెబుతూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ సీత, నాకు పుష్పకము ఉన్నది, పుష్పక విమానము. నా అన్న కుబేరుణ్ణి జయించి తెచ్చుకున్న ఆ విశాలం రమణీయం విశాలమైనటువంటి పుష్పక విమానాన్ని ఎంతమందినైనా అందులో కూర్చోబెట్టుకునేటటువంటి అవకాశాన్ని ఇచ్చేటటువంటిది పుష్పక విమానము. ఓ సీత, మనమిద్దరము హాయిగా అందులో విహరిద్దాం. ఓ సుందరి, నీ వదనం పద్మ సంకాసం విమలం చారుదర్శనం, పద్మములాంటి ముఖము చూస్తూ ఉంటే ఇంకా ఇంకా చూడాలి అని అనిపించేటటువంటి నీ ముఖము చూసావా ఎట్లా అయిపోయిందో ఏడుస్తూ ఉంటే.
అంటూ ఆ రకంగా రావణాసురుడు మాట్లాడుతూ ఉంటే సీతమ్మ తన కొంగుతో తన ముఖాన్ని కప్పుకొని కన్నీరు కారుస్తూ ఉంది సీతమ్మ. ఆ రకంగా రాముడినే తలుచుకుంటూ ఏడుస్తూ ఉండేటటువంటి సీతమ్మతో రావణాసురుడు ఇంకా ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ సీత, భర్త ఉండగా ఇంకొక వివాహము ఎట్లా చేసుకోవాలా అని అనుకుంటున్నావేమో. అలా అనుకోవాల్సిన పనేం లేదు. మన ఇద్దరి బంధాన్ని ఋషులందరూ కూడా అంగీకరిస్తారు, ధర్మము అంగీకరిస్తుంది. ఇది అధర్మమేమీ కాదు. సీత, నిగనిగలాడేటటువంటి నీ పాదాల మీద శిరోభిపరిపీడితౌ నా శిరస్సును తాకిస్తూ ప్రణామము చేస్తున్నా, నన్ను అనుగ్రహించు. వశ్యోహం నీ వశములో ఉంటాను, దాసోహం అస్మితే నీ దాసుడనై ఉంటాను సీత. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది.
ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.